Praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమునకు సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అందరూ బాగున్నారండి? మరి ఒక మంచి రోజులోనికి మీ అందరికీ welcome. ఈరోజు జీవాహారము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. Revelations chapter two verse four. Nevertheless I have somewhat against thee, because thou hast left the first love. ప్రకటన గ్రంథము ఆసియాలోని ఏడు సంఘములకు, ప్రపంచమంతటిలో ఉన్న విశ్వాసులైన మనందరికీ కూడా రాయబడింది. ఇది దగ్గర దగ్గర క్రీస్తు శకము తొంభై ఐదవ శతాబ్దంలో రాయబడినట్లుగా చెప్తున్నారు. పత్మాసు ద్వీపంలో నుండి ప్రభు యొక్క శిష్యుడు, ప్రియ శిష్యుడైనటువంటి యోహాను గారు రాస్తున్నారు. ఇక్కడ ప్రభువారు నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏంటంటే, మొదట నీకుండిన ప్రేమ నీవు విడిచివేశావు, ఇప్పుడు అది లేదు అని ప్రభు ఒకటి తప్పు చెప్తున్నారు ఎఫెసీ సంఘానికి. అయితే ఎఫెసీ సంఘమునకంట రెండవ వచనంలో ఉంటుంది, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు మరచిపోయావు అని ప్రభువారు ఒక తప్పు, ఒక నేరము మోపుతున్నారు ఎఫెసీ సంఘం మీద. ఇది ఈరోజు మనమందరము మన జీవితాలకు అప్లై చేసుకోవాలి. మీరు చాలాసార్లు వినుండొచ్చేమో ఈ వాక్యము. అయినప్పటికీ మరొకసారి ప్రభువు మనల్ని ఆత్మీయ జీవితమును చెక్ చేసుకోవలసిందిగా కోరుతున్నారు. ఈ వాక్యం ద్వారా ప్రభువారు వివేకుని మనల్ని సరిచేయుచున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మొదట మీకుండిన ప్రేమను మీరు మర్చిపోయారా? మామూలుగా మనుషులను చూసినట్లయితే ఈరోజు ఉండినట్లుగా రేపు ఉండరు. ఈరోజు ఉదయాన్నే ఉన్నట్లుగా సాయంత్రానికి ఉండరు. ఎన్నెన్ని పనుల మీద బయటకు వెళ్ళి వస్తూ ఉంటారో, ఏ ఏ పనుల్లో విసిగిపోయి ఉంటారో మనకు తెలియదు. కనుక సాయంత్రం కంతా ఒకే విధంగా ఉండరు.
వివాహంలో అయినా సరే భార్యాభర్తలు మొదట ఉండిన ప్రేమ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత అదే ప్రేమ కంటిన్యూ చేయలేరు. ఎందుకంటే చాలా బాధ్యతలు వచ్చాయి కదా, బిడ్డలు వచ్చారు కదా, వారి భవిష్యత్తును చూసుకోవాలి కదా, ఇవన్నీ పనుల్లో ఇంకా ప్రేమకు ఎక్కడ స్థానం ఉంది అని అంటూ ఉంటారు. కానీ ప్రేమతోనే ఇవన్నీ చేయాలని ప్రభువు చెప్పినప్పుడు ఆ మొదటి విషయాన్నే మనం ఫ్యామిలీ విషయాల్లో మర్చిపోతూ ఉంటాం. అందుకే కుటుంబాల్లో మూడో వ్యక్తి చోటు అండ్ అపవాదికి చోటు ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క కుటుంబంలో శాంతి సమాధానాలు కోల్పోయేవారిగా ఉంటున్నారు. అయితే ఒక కుటుంబంలో గొడవ జరుగుతుందంట భార్యాభర్తల మధ్య. మాటలు మాటలు పెరుగుతున్నాయి. నీకు మొదట ఉండినట్లుగా ప్రేమ నాకు లేదు, నువ్వు ఇప్పుడు మారిపోయావు అని గొడవ పడుతున్నారంట. అయితే ఆ భర్త అంటున్నారంట, నేను ప్రేమ తగ్గిపోవడం ఏంటి నీ మీద, నిన్ను నేను కష్టపడి సాధించుకున్నాను, గెలుచుకున్నాను అంటున్నారట. అయితే మరి అప్పుడున్నటువంటి ప్రేమ ఇప్పుడు ఎందుకు లేదని ఆ యొక్క భార్య గొడవ పడుతుంది. ఆయన అంటున్నారంట, నేను కష్టపడి ఒక పందెంలో పార్టిసిపేట్ చేసి కప్పును గెలుచుకున్నాను, దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను, అది ఇంకా ఎక్కడికి వెళ్తుంది, నా దగ్గర నుంచి ఎవరు దొంగిలించరు కదా, నీవు కూడా అంతే, నేను నువ్వు నా సొంతం కానప్పుడు పెళ్లికి ముందు అటువంటి భయం ఉండేది, కానీ నేను నిన్ను గెలుచుకున్నాను, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదు, ఇంట్లోనే ఉంటావు కనుక ఇక నాకు ఎటువంటి దిగులు లేదు, అంత ప్రాకులాడాల్సిన అవసరం లేదు, అంత ప్రేమ చూపించాల్సిన అవసరం లేదు, అంత మాటలు చెప్పాల్సిన అవసరం లేదు అని మాట్లాడుతున్నారంట. నిజమే కదా, ఈ కాలంలో ప్రేమలన్నీ కూడా కొత్త ఒక వింత పాత ఒక రోతలాగా ప్రతిదీ కూడా వస్తువులు కూడా అంతే. మొదట్లో ఉండిన ప్రేమ తర్వాత తర్వాత ఉండదు, వాటిని పక్కన విసిరి పారేస్తాం. మనుషుల బంధాలు కూడా ఈ మధ్యకాలంలో అలాగే ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తుంది వాటికి కూడా. చాలా చోట్ల అంతా కూడా ఫేక్ లవ్, ఫేక్ నవ్వులు, అన్ని ఫేక్ సంబంధాలు, రిలేషన్షిప్స్ అన్నీ కూడా పాడైపోతున్నటువంటి సమాజంలో మనం జీవిస్తున్నాం. ఇక ప్రభువారు నా మీద ప్రేమ నీకు ఏ విధంగా ఉంది అని మనల్ని చెక్ చేసుకోమంటున్నారు. ప్రభువారి ప్రేమ ఏ రోజుకు ఆ రోజట మన మీద నూతన వాత్సల్యము పుట్టుచున్నదట. తల్లి ఒక పసిబిడ్డను చూసినప్పుడు ఏ విధంగా కొత్త వాత్సల్యము, కొత్త కేరింగ్, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ బిడ్డలకు ఈ విధంగా చేస్తే మంచిగా ఎదుగుతారు, ఈ విధమైన ఆహారం పెడితే చక్కగా ఎదుగుతారు, ఈ విధమైన సోపు వాడితే బిడ్డలు తెల్లగా చక్కగా కలగా ఉంటారు, ఈ బట్టలు వేస్తే బాగుంటారని ఏ విధంగా చూసుకుంటారో ఆ విధంగా ప్రభువారు మనం ఎంత వయసు వచ్చినా ప్రతిరోజు ఆయనకు మన ఎడల నూతన వాత్సల్యము పుట్టుచున్నది. ఆయన ఎంత ప్రేమ చూపించాలో అంత ప్రేమ చూపించేశారు. ప్రభువా, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావు అని సిలువలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆయన అడిగితే చేతులు చాపి ఆయన తన ప్రాణమును విడిచి నేను ఎంత ప్రేమిస్తున్నానని చెప్తున్నారు. అప్పుడు ప్రభువు నీవు నువ్వు నువ్వేం చేస్తున్నావు నా కొరకు అని ప్రశ్న వేసినప్పుడు మనం ఒకవేళ ఆ స్థితిలో నువ్వు నేనుంటే మనం ఏం చెప్ప ఏం చెప్పగలము దేవుడికి? ఏమి చెప్తే ఆయన మనల్ని యాక్సెప్ట్ చేస్తారు? మొదటిగా నువ్వు రక్షింపబడిన దినాల్లో ప్రభు మీద ఉన్నటువంటి విశ్వాసము, ప్రేమ నీకు ఈరోజు ఉన్నదా? ఆ విధంగానే ప్రభువులో అంతే స్థిరంగా ఉండగలుగుతున్నావా? ఆయనతో అంతే టైం స్పెండ్ చేయగలుగుతున్నావా? ఆసక్తి కలిగి ప్రేమగా బైబిల్ను చదవగలుగుతున్నావా? ఎన్నిసార్లు చదివినా మీరు బైబిల్ ప్రతిసారి మీతో కొత్తగా మాట్లాడుతుంది. ఈ ప్రపంచంలో పాతది అవని వస్తువు ఏదైనా ఉంది అంటే అది ఒక బైబిల్ మాత్రమే. నీవు ఎంత తాగితే ఆ యొక్క జీవపు ఊటను అంతగా నీ జీవితము మెరుగుపరచబడుతుంది, అంతగా నీ జీవితము మార్చబడుతుంది. ప్రభు వారి గుణగణాలు, ప్రభు వారి వెలుగులోనికి నీవు మార్చబడతావు. మొట్టమొదటిగా ప్రభువును ప్రేమిస్తే మీ భార్యను ప్రేమించగలుగుతారు, మీ భర్తను ప్రేమించగలుగుతారు, మీ బిడ్డలను ప్రేమించగలుగుతారు. మీ కుటుంబము చక్కగా యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాని కుటుంబము ఈ విధంగా ఆశీర్వాదకరంగా వర్ధిల్లుతుంది అని సాక్ష్యముగా సమాజంలో నిలవబడగలుగుతారు. కనుక మీరు ఎటువంటి బిజీ లైఫ్ జీవిస్తున్నప్పటికీ అలసిపోకండి. దేవుని ప్రేమించడంలో మన యొక్క ముందున్న పరుగు పందెములో ఓపికతో పరిగెత్తండి, సహనంతో కనిపెట్టి ఉండండి జీవ కిరీటం పొందుకునే వరకు. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి మిమ్మల్ని ఆయన కొరకు ఫలింప చేసుకొనును గాక. ఆమెన్. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభ మమ్మల్ని అందరినీ కాచి కాపాడండి. మరొక దినంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టి మీ యొక్క ఊపిరిలో మేము ఉన్నామని నాకు గుర్తు చేస్తూ తండ్రి, నా స్తుతులకు, నా స్తోత్రములకు, నా జీవితానికి ఆధారభూతుడై ప్రభా నిత్యము మమ్మల్ని నడిపించువాడా, మీకు వందనాలయ్యా. నీ యొక్క ప్రేమలో, మీ యొక్క కృపలో దినదినము వర్ధిల్లు భాగ్యము ప్రతి బిడ్డకు దయచేయండి. మోకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. మిమ్మల్ని ప్రేమించే విషయంలో, మీ ఆజ్ఞల ప్రకారం నడుచుకునే విషయంలో రాజీ పడక ముందుకే కొనసాగించుటకు సహాయం దయచేయండి. కాడిపై చేయి వేసి వెనుతిరిగి చూడకుండా ప్రభువ ముందుకు మీలో సాగిపోయే భాగ్యాన్ని దయచేయమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.
God bless you all. Have a nice day everyone. And please subscribe the channel. Don't forget to like and share to your family and friends.